దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 30వ అధ్యాయము 18వ వచనము. ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. మనం ఎప్పుడైనా ఎవరికోసమైనా ఎదురు చూసామా? ఎదురు చూసిన సందర్భాలు మీ జీవితంలో ఉన్నాయా? మనం మనుషుల కోసం ఎదురు చూడాలంటే మనం ఎంతసేపు అయినా ఎదురు చూస్తాము, ఎంతసేపు అయినా కనిపెట్టుకొని ఉంటాం. కానీ దేవుని కోసం కనిపెట్టుకొని ఉండాలంటే ఎక్కువ రోజులు ఉండలేము. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం దేవుని కోసం ఎంతగా ఎదురు చూస్తామో, ఎంతగా కనిపెట్టుకుంటామో మనకు దేవుడు అంత నూతన బలాన్ని అనుగ్రహిస్తారని దేవుని వాక్యం మనకు చెప్తుంది. మనుషుల కోసం ఎదురు చూసి విసుగు చెందుతాం, కానీ దేవుని కోసం ఎదురు చూడటంలో ఎదురు చూసి ఎదురు చూసిన తర్వాత దేవుని దగ్గర నుంచి జవాబులు పొందుకుంటే ఆ సంతోషమే వేరుగా ఉంటుంది. దేవుని కోసం కనిపెట్టడం అనే దాని గురించి మనం ఎన్నోసార్లు వింటూ ఉంటాము. అయితే మనం ఆయన కోసం కనిపెడుతూ ఉంటే మనం సన్నద్ధులమయ్యేదాకా ఆయన కనిపెడుతూ ఉంటాడు. మనం దేవుని కోసం కనిపెడతా ఎదురు చూస్తూ ఉంటాము, కానీ మనకంటే ఎక్కువగా ఆయన మనం వీళ్ళు సిద్ధపడ్డారా లేదా దీనికోసం అనే దానికోసం ఆయన కనిపెడుతూ ఉంటాడు. కొందరు అంటూ ఉంటారు, చాలామంది నమ్ముతుంటారు కూడా, ఏమిటంటే మనం అన్ని విధాలుగా సిద్ధపడిన వెంటనే దేవుడు మన ప్రార్థనలకు జవాబిస్తాడు అని. దేవుడు వర్తమానానికే దేవుడు అంటారు వాళ్ళు. ఆయనలో భూతకాలానికి కానీ భవిష్యత్ కాలానికి కానీ చోటు లేదంటారు. ఆయన చిత్తానికి లోబడటంలో అన్ని నిబంధనలను మనం పూర్తి చేయగలిగితే వెంటనే మన అవసరాలను ఆయన తీరుస్తాడు అంటారు. ప్రార్థనకు జవాబు దొరుకుతుంది అని వారు అంటారు. ఈ నమ్మకంలో చాలా వరకు నిజముంది. అయితే ఇది నిజాన్ని ఒకే కోణంలో పరిశీలించినట్టుగా ఉంటుంది. దేవుడు వర్తమానానికి దేవుడే అయినా తన వాగ్దానాలను తనకు అనుకూలమైన సమయంలో ఆయన నెరవేరుస్తూ ఉంటాడు. అవునండి, దేవుడు తన వాగ్దానాలను ఏ సమయంలోనైనా, దేవుడు అనుకున్న సమయంలో ఏ సమయంలోనైనా ఆయన మన జీవితాల్లో నెరవేరుస్తారు. ఈ సమయం ఈ సమయం అని ఏమీ లేదు, కానీ వర్తమానం అని, భూతకాలం భవిష్యత్ కాలం అని ఏమీ లేదు, కానీ నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు మన దేవుడు. ఆయన వాగ్దానాలను ఏ సమయంలోనైనా తనకు అనుకూలమైన సమయంలో ఆయన నెరవేరుస్తారు. దేవుని ముందు ఉంచిన ప్రతి విన్నపము భూమిలో వేసిన ఒక విత్తనం లాంటిది. అవునండి, మనం దేవుని దగ్గర ఏదైనా మనం ప్రార్థిస్తే మనం వేసిన దేవుని సన్నిధిలో దేవుని ముందుంచిన ప్రతి విన్నపము మనం భూమిలో వేసినటువంటి ఒక విత్తనం లాంటిది. ఆ విత్తనం మొలకెత్తి ఏ విధంగా ఫలిస్తుందో దేవుడు మన ప్రార్థనలను, మన విజ్ఞాపనలను కూడా అలానే ప్రతిఫలింపజేస్తారు. మన అదుపులో లేని శక్తులెన్నో అది ఫలించేదాకా దానిపై తమ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. విసుగు పుట్టించే పనులు మానేసి సుదూర తీరాల్లో సేవ చేయాలని, విశాల పదంలో నడవాలని ఆశనాది. యేసన్నాడు, నా సమయం ఇంకా రాలేదు. పొలాల్లో విత్తనాలు చల్లాలి, అడ్డంకులు లేని స్వేచ్ఛా జీవితం గడపాలి, తోటి పనివారితో చెయ్యి కలపాలి. యేసు అన్నాడు, నీకు వేరే పని ఇచ్చాను. ఈ ఎడారి వదిలిపోవాలి, నశించే ఆత్మల్ని చేరాలి, వాటిని ప్రభువు కోసం జయించాలి. అయితే ప్రభు అన్నాడు, ఆ పనికి నిన్ను పిలవలేదు. నా రాజు కోసం యుద్ధం చెయ్యాలి, శ్రమల్లోనే ఆయన నామాన్ని ఎత్తిపట్టాలి. కానీ నా నాయకుడు నన్ను కదలనీయలేదు. ఇక్కడే ఉండి తన విజయ గీతాలు పాడమన్నాడు. దేవుడు మనల్ని ఏ స్థితిలో ఉంచినా ఎక్కడుంచినా మనం దేవుని కోసం కనిపెట్టుకొని ఉండవలసిన వారమై ఉన్నాము. ఈ మాటలను ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములను ప్రతి స్థలమునందు ప్రకటించెదా. నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, ఈ పర్వత శిఖరాకాశం నీ అద్భుత కార్యములే, ఈ పచ్చిక భూమి నదులు నీ చేతి పనులే. నీవు లేనిదే ఏమి కలుగలేదు ఆది సంభూతుడా, నీవు ఉండగా నాకు భయము లేదు పరమ జయశాలి.
నీవే మార్గం, నీవే జీవం, నీవే సత్యం. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నీ రూపములో నన్ను చేసిన పరమ కుమ్మరి, నీ రక్తమునిచ్చి కొన్న జాలి హృదయమా. నీవు లేనిదే ఏమి కలుగలేదు ఆది సంభూతుడా. నీవు ఉండగా నాకు భయము లేదు పరమ జయశాలి. నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. సర్వసృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములను ప్రతి స్థలమునందు ప్రకటించెదా, ప్రతి స్థలమునందు ప్రకటించెదా. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు నాయన. ఆయన నిమిత్తం కనిపెట్టుకుని వారందరూ ధన్యులని నాయన నీ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మనుషుల కోసం ఎంతసేపు అయినా మేము ఎదురు చూస్తాం, కానీ మీకోసం ఎదురు చూడలేం నా తండ్రి నాయన ప్రభా. అయితే నా తండ్రి నీకోసం కనిపెట్టుకోవటంలోనే, నీకోసం ఎదురు చూడటంలోనే నాయన ప్రభా నూతన బలం ఉందని సెలవిచ్చావు నా తండ్రి నాయన. అయ్యా, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురని సెలవిచ్చావు నా తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా, మీకోసం ఎదురు చూడటానికి, మీకోసం కనిపెట్టడానికి మాకు శక్తినివ్వండి తండ్రి. స్తోత్రాలు. అటు విశ్వాసాన్ని దయచేయండి తండ్రి. భూత వర్తమాన భవిష్యత్ కాలంలో నీవే దేవుడవయ్యా, మా భవిష్యత్తు కూడా నీవే దేవుడవు తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. వందనాలు నాయన. మహిమ కలిగిన దేవా, నీకు స్తోత్రాలు నాయన.
అయ్యా విజయవాడ ప్రాంతాన్ని మీరు జ్ఞాపకం చేసుకో తండ్రి నాయన. అయ్యా వరద ప్రాంతాలు నాయన ప్రభా, విజయవాడలో ఉన్నటువంటి నాయన ప్రభా నగరాలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. సింగ్ నగర్, రాజీవ్ గాంధీ నగర్, ప్రశాంత్ నగర్ నాయన ప్రభా, ఇంకా నా తండ్రి వరద ఉధృతికి నా తండ్రి ఎట్టి ప్రాంతాలు అయితే నాయన ప్రభా అయ్యా బాగా ఇబ్బంది పడుతున్నాయో వేదన పడుతున్నాయి అటు ప్రాంతాలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా స్తోత్రాలనైనా. అయ్యా బుడమేరు వాగు ఉధృతి నుంచి తగ్గించమని వేడుకొంచున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మహిమ కలిగిన దేవా, అయ్యా నా తండ్రి ఎవరు ఊహించిన రీతిలో నా తండ్రి నాయన ప్రభా అయ్యా విపత్కర పరిస్థితి నాయన ప్రభా ఎదురైంది నాయన. ఇటు పరిస్థితి నుంచి ఎలా బయటపడాలో నాయన ప్రభా అయ్యా అధికారులకు నాయన ప్రభ తగిన ఆలోచనలు ఇవ్వండి నాయన, మీ జ్ఞానమునివ్వండి, వివేకమును దయచేయమని వేడుకొంచున్నాను ప్రభా. అయ్యా సహాయం చేయండి నాయన ప్రభా. ఇటు ప్రజలందరినీ నాయన ప్రభా సురక్షిత ప్రాంతాలకు క్షేమంగా నాయన రావటానికి, అయ్యా వారు క్షేమంగా బయటికి రావటానికి నీ కృపను అనుగ్రహించండి నాయన. ఎంతోమంది ప్రాణాలను కోల్పోతున్నారు నా తండ్రి, ఎంతోమంది నీరసపడిపోతున్నారు నా తండ్రి నాయన ప్రభా, ఎంతోమంది అస్వస్థతకు గురవుతున్నారు నాయన. అటు ప్రజలందరినీ మీరు దృష్టించమని వేడుకొంచున్నాను తండ్రి. అయ్యా చిన్న బిడ్డలు ఉన్నారు నాయన, చిన్న పిల్లల్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. అయ్యా తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి లేక నా తండ్రి నాయన ప్రభా ఎంతోమంది బాధపడుచున్నారు నా తండ్రి నాయన. అటు వారందరినీ మీరు దర్శించమని వేడుకొంచున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడా, శక్తిమంతుడా, మీరు సహాయం చేయండి తండ్రి. అయ్యా ఇంకా ఎంతోమంది లోపలుండి నాయన బయటికి రాలేని స్థితిలో నా తండ్రి, అయ్యా ఎవరికీ కనబడని స్థితిలో కనీసం నీళ్లు ఆహారం కూడా అందని పరిస్థితుల్లో ఉన్నారు నాయన. అటు వారిని కూడా మీరు దర్శించమని వేడుకొంచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అయ్యా వారికి అందించవలసినటువంటి, వారికి అందవలసిన కనీస అవసరాలు వారు తీర్చబడినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాను ప్రభా. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అయ్యా నీవు మాత్రమే నాయన ప్రభా కాపాడగలిగిన దేవుడవు నా తండ్రి నాయన. వారి ప్రాణాలను మీరు కాపాడమని వేడుకొంచున్నాను తండ్రి. అయ్యా వారి అనారోగ్యం నుంచి విడిపించండి ప్రభా. అయ్యా నాయన ప్రభా ఎంతోమంది చిన్నపిల్లలు ఉన్నారు నా తండ్రి. అటు పిల్లలందరినీ మీరు దర్శించమని వేడుకొంచున్నాను ప్రభా. సహాయం చేయండి తండ్రి. అయ్యా ఈ పరిస్థితి నుంచి బయటపడేలాగిన అయ్యా తగిన పరిష్కార మార్గాలను మీరు మాకు చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా సహాయం చేయండి తండ్రి. గొప్ప దేవా నీకు వందనాలు వందనాలు నాయన ప్రభా. ఇంకా నా తండ్రి నాయన ప్రభా అయ్యా వర్షాలు పడకుండా ఆ ప్రాంతాల్లో నీ కృపను దయచేయమని వేడుకొంచున్నాను తండ్రి. అయ్యా నాయన ప్రభా సముద్రమును గద్దించగా అది మిక్కిలి నిమ్మళమాయన తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన ప్రభా. అయ్యా సర్వ సృష్టికర్తవు నీవే తండ్రి నాయన ప్రభా. అక్కడ వాతావరణాన్ని నా తండ్రి నాయన ప్రభా అయ్యా అంతా పరిస్థితులన్నీ చక్కబడేలాగున సహాయం చేయమని వేడుకొంచున్నాను తండ్రి. వందనాలు నాయన. అక్కడ ప్రాంతాల్లో వర్షాలు పడకుండా సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. నీ కార్యం జరిగించండి తండ్రి. ఎంతోమంది సాయం చేసిన నాయన ప్రభ ముందుకు వచ్చారు నా తండ్రి నాయన ప్రభ.
వారి సాయము నాయన ప్రభు వ్యర్థంగా పోకుండా తగిన బాధితులకు అందించబడేటట్లుగా సహాయం చేయండి నాయన ప్రభు. కొంతమంది తమ స్వార్థం కోసం నా తండ్రి నాయన ప్రభు అయ్యా వ్యాపార దృష్టితో ఉన్నారు నా తండ్రి. అటు వారిని మార్చండి ప్రభు. స్తోత్రాలు నాయన, సహాయం చేయండి నాయన. నీ గొప్ప కార్యం జరిగించమని యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.